తృప్తి లేని జీవితం, అశాంతి అయిన జీవితంలో మనకు సాధన చచ్చినా కుదరదు. గమనించుకోండి, మన చుట్టూరు పరిస్థితులు మనకు అనుకూలంగా మార్చుకునే పని మన చేతుల్లోనే ఉంది. అందుకే మహాత్ములు చెప్తారండి, సృష్టిలో ఏ లోపము లేదు, నీ దృష్టిలోనే లోపముంది. సృష్టి ఎప్పుడూ బాగుంది, నీ దృష్టి బాగోలేదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇందులో చాలా మందికి కథ తెలుసు, కానీ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక కోడలు అత్త ఉన్నారట. ఆ కోడలికి అత్తగారు అసలు నచ్చట్లేదట. నచ్చక ఏ కోళ్ళకి నచ్చుతుంది లేండి, కొత్త కోళ్ళకి పాపం. పై కొంతమంది అంటారు, లోన కొంతమంది అంటారు, కొన్నాళ్ళకి అడ్జస్ట్ అవుతారు. మరి అమ్మలాగా అత్తగారు కనబడరు కదా, కొంచెం నచ్చరు మొదట్లో. ఈవిడికి కొంచెం పరాకాష్లో ఉంది, ఈవిడ అస్సలు నచ్చట్లేదట. ఆవిడ ఏమన్నా తప్పుగా ఉంది, మరి ఈవిడ ముఖం మాట మాట్లాడించుకుంటే ఆవిడ ఇంకా తిడుతుంది. ఇలా జరుగుతుంటే ఒకరోజు ఫ్రెండ్ని అడిగిందంట, ఏమే మా అత్తగారితో నేను పడలేకపోతున్నాను, ఆవిడ నాకు అసలు నచ్చట్లేదు, ఆవిడ తప్పిస్తే బాగుంటుంది, కానీ ఒక్కడే కొడుకు వేరే ఎలా వెళ్తుంది, ఆవిడ వెళ్ళదు కదా. మరి ఆ ఫ్రెండ్ అందంట, మన ఊరికో స్వామీజీ వచ్చారు, ఆయన దగ్గరికి వెళ్తే ఏదైనా సలహా చెప్తారు, అదే వెళ్దాము అని తీసుకెళ్ళిందట. తీసుకెళ్తే మరి ఒక జ్ఞాని దిక్కుమాల సలహాలు ఇవ్వడు కదా, ఎంతో నచ్చ చెప్పాడట ఆయన. ఆయన ఆయన ఎంతైనా వినట్లేదట. అంటే తన దృష్టి వక్ర మార్గంలోకి వెళ్ళిపోయింది, ఆవిడ మీద బ్యాడ్ ఒపీనియన్తో ఉంది ఆవిడ, ఆవిడ వద్దు అనుకుంది. ఇంకా చెప్పి చెప్పి ఆయన అన్నారంట, అమ్మ ఒక నలభై రోజులు విభూతి పొట్లం ఇస్తాను, రోజు ఎందులోనా అందులో ఇచ్చేసే కలిపేసి నలభై రోజులు అయ్యాక ఆవిడ చచ్చిపోద్ది, మరి ఒక్కసారి చంపితే బాగోదు కదా అని ఆయన నలభై రోజులకి ఇస్తానని చెప్పి విభూతి రోజుకి ఓ పొట్లం ఇచ్చేవాడట. ఓ వారం రోజులు ఈవిడ వేసిందట. వేసాక అనుకుందట, పాపం ఈవిడ చచ్చిపోద్ది, ఈవిడికి ఏం కోరికలు ఉన్నాయో ఏంటో, ఎలాగా చచ్చిపోద్ది కదా, ఈవిడికి నచ్చినట్టు పెట్టేస్తే వదిలిపోద్దని కమ్మగా చేయడం మొదలెట్టిందట కోళ్ళు. చేయడం మొదలెట్టేటోడికి అత్తగారు అనుకుందంట, ఇదేంటి ఈవిడ సడన్ గా నాకు ఎంత బాగా చూసుకుంటుంది పాపం, అనవసరంగా ఈ అమ్మాయిని తిట్టాను నేను అని ఆవిడ తిట్టడం మానేసిందట. ఇలా తిట్టడం మానేసి ఇంకో వారం జరిగింది. ఇంకో వారం జరిగితే ఈ కోడలు పాపం కొంచెం ప్రేమగా చూస్తుంది కదా, అత్తగారు ఏం చేసేదట, కోడలు బయటికి వెళ్ళేటప్పటికి పిల్లలకి టిఫిన్లు పెట్టడం, కొడుకు టిఫిన్లు పెట్టడం, వాళ్ళు స్నానాలు చేయించడం, ముస్తాబులు చేయడం, కోడలికి అన్ని పనుల్లోనే హెల్ప్ వస్తుందట ఆవిడ. అప్పుడు అత్తగారు ఇన్ని హెల్ప్ చేస్తుంటే ఓ మూడు వారాలు అయిపోయింది. కోడలికి ఒక ఆలోచన వచ్చిందట, అవును కదా, మా అత్తగారిని వెళ్ళిపోవడానికి నేను ప్లాన్ వేసాను, ఆవిడ ఉంటేనే లాభంలా ఉంది, వెళ్ళిపోతే నష్టంలా ఉంది, ఆవిడ ఉంటే నాకు ఎంత హెల్ప్గా ఉంది, అనవసరంగా ఈవిడ చచ్చిపోతే బాగుండు అనుకున్నాను అని స్వామీజీ దగ్గర పరిగెట్టిందట. పరిగెట్టి, మా అత్తగారు ఉంటే నాకు చాలా హెల్పింగ్గా ఉంది, నేను అనవసరంగా ఆవిడ చచ్చిపోవాలని కోరుకున్నాను, స్వామీజీ ఆవిడ బతికించేసేయండి అందట. ఎలా కుదురుతుందమ్మా, ఆల్రెడీ మూడు వారాల మందు ఇచ్చేసాను కదా, ఇంకా ఆవిడ బతకదు చచ్చిపోద్ది అన్నాడట. అబ్బబ్బే కుదరదు కుదరదు, మా అత్తగారు బతికే తీరాలి అందట.
మరి కుదరదని ఆయన అంటున్నాడట. అమ్మో మా అత్తగారు లేకపోతే నేను కూడా చచ్చిపోతాను అందట వెంటనే. నిజంగా చచ్చిపోతావా అని అడిగాడట ఆయన. ఆ నిజంగా చచ్చిపోతాను, ఆవిడ ఉంటే నాకు ఎంత హెల్ప్గా ఉంది, వెళ్ళిపోతే ఈ బా పని ఈ బాధరా బంది, నేను బయటికి వెళ్తే టెన్షను, ఇంటికి వచ్చి పని చేయలేక ఇవన్నీ మా అత్తగారు చక్కగా చూసుకుంటుంది అని చెప్పిందంట. అప్పుడు చెప్తాడట స్వామీజీ, ఏమ్మా నేను చావడానికి మంది ఇచ్చాను అనుకున్నావా, నీ మనసును మార్చడానికే విభూది పంపించాను, చూసావా నువ్వు ప్రేమించావు కాబట్టి ఆవిడ ప్రేమించింది, నువ్వు ద్వేషించావు కాబట్టి ఆవిడ ద్వేషించింది. సృష్టిలో ఎప్పుడు ఏ లోపము ఉండదు, నీ దృష్టి తప్పు, నీ దృష్టిలో లోపం మార్చుకుంటే సృష్టి చాలా బాగుంటుంది.